హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక healthy recipe చూపిస్తున్నానండి. అది chukkakura curry అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, నోటికి పుల్లగా కమ్మగా ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక like ఇచ్చి subscribe చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. అవి ఫ్రై అయినాక ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా ఒక 4-5 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకోండి, 1 టీ స్పూన్. అన్నీ చక్కగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయినాక టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద టమోటా యాడ్ చేశానండి నేను. ఇవి సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇదంతా ఫ్రై అయినాక చుక్కకూరని చక్కగా క్లీన్ చేసుకొని 4-5 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. కొని ఇప్పుడు యాడ్ చేసేసుకోండి చుక్కకూర. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిగా ఉడికించుకోండి. అప్పుడు వాటర్ అంతా పైకి వస్తుంది చూడండి. తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలి సాల్ట్. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనియండి. 5 మినిట్స్ తర్వాత కారం యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెమ్మలు ఒక 10 తొక్క తీసేసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇందులో కుక్ అయితే చాలా టేస్ట్ ఉంటాయండి వెల్లుల్లి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 5 మినిట్స్ బాగా ఉడకనీయండి లో ఫ్లేమ్లోనే. ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. చూడండి, చుక్కకూర రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది నోటికి కమ్మగా పుల్లగా టేస్ట్గా ఉంటుందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి. నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.